ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, అతి త్వరగా సంబంధం కుదరాలంటే, వివాహం కుదరాలి అని అంటే, లేదా కొంతమందికి చేతి వరకు వచ్చి మిస్ అయింది అనట, దాని అర్థం కుదిరింది, ఎంగేజ్మెంట్ ఫలానా రోజు అనుకున్నాము, మేము మాట్లాడుకున్నాము, అన్ని విధాలా సెటిల్ అయింది, కానీ క్యాన్సిల్ అయిపోయింది అని కూడా కొద్దిమంది బాధపడుతుంటారు. ఆడపిల్లవాడి విషయం కావచ్చు, మగపిల్లడి విషయం కావచ్చు, ఇద్దరు కూడా చేయవచ్చు నాన్న ఎవరైనా. అయితే దానికి చేయవలసి చాలా సింపుల్ ప్రక్రియ, పెద్ద పెద్దది ఏం కాదు, మగపిల్లలు కూడా వెళ్ళి చేసి రావచ్చు. పదకొండు శుక్రవారాల పాటు చేయడానికి ప్రయత్నం చేయండి. శుక్రవారం రోజే రాహుకాల సమయము అనంటే పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల మధ్యలో రాహుకాల సమయము అంటాం. శుక్రవారం రోజున రాహుకాల సమయం. ఒక చిన్నది బెల్లం ముక్క, బెల్లం స్లైస్ అనేది ఎలా ఉంటుంది అంటే చిన్నగా ఉంటుంది, మన మైసూర్పాకు ముక్కలాగా నీట్గా బెల్లం ముక్క అనేది, బెల్లం అనేటువంటిది అది తీసుకోండి. ఆ బెల్లం తీసుకుని దానిపైన పువ్వు ఒత్తి అంటారు, కుంభ ఒత్తి, పువ్వు ఒత్తి అంటాం. ఆ పువ్వు ఒత్తి అనేటువంటిది ఆవు నెయ్యిలో ముంచి బెల్లం పైన ఇట్లా పెట్టండి. రెండు ఒత్తులు పెట్టండి, మీరు రెండు ఒత్తులు ఇలా పెట్టండి చాలు. పెట్టి అది ఆ రాహుకాల సమయంలో అమ్మవారి ముందు వెలిగించండి. మీరు కింద కొద్దిగా ఇలా ముగ్గు అనేది వేసుకోండి, పసుపు కుంకుమతో అయినా సరే ఇలా ముగ్గు వేసి దానిపైన మీరు ఈ బెల్లపు దీపారాధన అనేది చక్కగా వెలిగించండి. దీపారాధన చేసి దానికి కొంచెం బొట్టు పెట్టి అమ్మవారికి చూపించండి. అతి త్వరగా చక్కని సంబంధం, మంచి సంబంధం కుదరాలి తల్లి అని చెప్పి అమ్మని వేడుకోండి. మీ సమీపంలో ఉన్నటువంటి ఏ అమ్మవారి గుడి అయినా కావచ్చు, మరి ఏ అమ్మవారి గుడి అని సందేహం ఉంటుందేమో, దుర్గామాత కావచ్చు, లలిత అమ్మవారు కావచ్చు. మీరు చక్కగా అలా అమ్మవారి గుడికి వెళ్ళండి. వెళ్ళి దీపారాధన చేసి నిమ్మ పండు నైవేద్యం పెట్టండి. విశిష్టత అంటే నిమ్మపండు, నిమ్మపండు నైవేద్యం పెట్టండి. కానీ చక్కని ఫలితం అనేది పొందుతారు నాన్న, మంచి రిజల్ట్ అనేది పొందగలుగుతారు. అతి త్వరగా చక్కని సంబంధం కుదురుతుంది, తప్పకుండా కుదురుతుంది. మీరు ఆచరించి చూడండి, మంచి ఫలితం అనేది త్వరగా పొందగలుగుతారు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.